హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారము. అందరు ఎట్లా ఉన్నారు? I hope మీరు అందరూ మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. నేనైతే మంచిగా ఉన్నానండి.
ఈరోజు మీకు కరకరలాడే బెండకాయ ఫ్రై చూపించబోతున్నా. I hope మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. సింపుల్ అండ్ ఈజీగా తయారు చేసుకునే కరకరలాడే బెండకాయ ఫ్రై చూసేయండి ఈరోజు.
Welcome to Vijaya cooking and beauty channel. ముందుగా దీనికి ఏం ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎట్లా చేసుకోవాలనేది చూసేయండి. చూడండి, నేను ముందుగా అయితే బెండకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న వీటిని వాష్ చేసుకొని ఒక పొడి గుడ్డతోని, అంటే పొడి క్లాత్తోని అన్నీ తుడిచి పెట్టుకోండి. ఇప్పుడు వీటిని చూడండి, కొంచెం ఆరిపోయినాయి కదా, వాటర్ లేకుండా అంటే తడి లేకుండా ఆరిపోయిన వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి, నేను చూపించే విధంగా మీరు వీటిని కట్ చేసుకోండి. చాలా పెద్దగా ఉండొద్దు, మరి చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక కడాయి తీసుకొని అందులో తగినంత ఆయిల్ తీసుకున్నా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కొన్ని కొన్నిగా వేసి ఫ్రై చేసుకోండి. అన్నీ ఒకేసారి వేసి ఫ్రై చేయొద్దండి, కొన్ని కొన్ని ముక్కలుగా వేసి ఫ్రై చేసుకోవాలి. వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మనం తింటా ఉంటే కరకరలాడాలి. చూడండి, ఇప్పుడు ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి తీసి ఇంకొక వేరే గిన్నెలో వేసుకోండి. ఇవి చాలా సింపుల్ అండి. ఇప్పుడు మీరు ఏదైనా పప్పు చారు చేసుకున్నప్పుడు కానీ సాంబార్ చేసుకున్నప్పుడు కానీ మీకు సైడ్కి తినే స్నాక్స్గా పనికొస్తాయండి ఇది. మీరు ఈవినింగ్ కూడా మీరు స్నాక్గా కూడా తినొచ్చు, లేదా పప్పు చారు అంచుకి సాంబార్ అంచుకి మనం వేసుకుంటాం కదా ఫ్రై, ఇట్లా మీరు బెండకాయ ఫ్రై వేసుకొని సాంబార్తో కానీ పప్పుచారుతో కానీ కలుపుకొని కాంబినేషన్ తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, అదే విధంగా మళ్ళీ కొన్ని బెండకాయలు వేస్తున్నా. ఇదే విధంగా మీరు అన్ని బెండకాయలు ఎన్నైతే మీకు కట్ చేసి పెట్టుకున్నారో వాటిలో నుండి కొన్ని కొన్ని వేసి అన్నీ సేమ్ కలర్ అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని కూడా సేమ్ మళ్ళీ ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాము. ఇదే విధంగా మీరు అన్ని బెండకాయలను కూడా తీసుకోండి ఫ్రై చేసి. ఇప్పుడు చూడండి, అన్ని బెండకాయలు ఫ్రై అయిపోయినాయి. నేను ఇవి దాదాపు 2 kgs వరకు ఉంటాయండి. చూడండి, ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని అయిపోయినాయి కదా. మీరు కూడా సేమ్ ఇదే గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసి పెట్టుకోండి.
ఇప్పుడు మళ్ళీ దీంట్లోకి అసలు ఏం ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూడండి. మళ్ళీ ఇంకొక వేరే కడాయి తీసుకొని నేను అందులో కొంచెం ఆయిల్ వేసి నేను పల్లీలను ఫ్రై చేసుకుంటున్నా, అంటే వేంపుకుంటున్నా. సేమ్ పల్లీలు కూడా మళ్ళీ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేంపుకోండి. చూడండి, ఆల్రెడీ పల్లీలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి కదా. ఇప్పుడు తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పల్లీలన్నీ మనము తీసి పక్కకు పెట్టుకుంటున్నాం కదా. నేను 4 to 5 పచ్చిమిర్చి అంటే చిల్లీస్ కూడా కట్ చేసి పెట్టుకున్నా, అవి కూడా సేమ్ ఇదే టైప్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని సైడ్కి పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, నేను గోల్డెన్ కలర్లో వచ్చే వరకు గ్రీన్ చిల్లీ కూడా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవి కూడా ఆయిల్లో వేగిపోవాలి మంచిగా. మీరు తింటా ఉంటే గ్రీన్ చిల్లీ కూడా మీరు సైడ్కి తినొచ్చండి. పప్పుచారుకి కానీ సాంబార్కి కానీ వేరే కర్రీ కూడా మీరు గ్రీన్ చిల్లీని సైడ్కి తినొచ్చు, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని కూడా తీసి సైడ్కి పెట్టుకోండి, అంటే పక్కకు పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా గ్రీన్ చిల్లీ కూడా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అండి, అంటే కర్రీ లీవ్స్ అంటాం కదా, ఈ కర్రీ లీవ్స్ని కూడా మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీరు ఇవన్నీ ఏం వేస్ట్ చేయకుండా అన్నీ కూడా మీరు అన్నంలో కలుపుకొని తినొచ్చండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా నేను ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నా. చూడండి, ఇవన్నీ కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి కూడా సైడ్కి తీసి పెట్టుకుంటున్న ఒక గిన్నెలో. అన్నింటినీ సపరేట్ సపరేట్గా ఫ్రై చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, వీటన్నింటిని ఏం చేయాలనేది ప్రాసెస్ కూడా చూసేయండి. చూడండి, ఇప్పుడు దీంట్లో నేను మీ టేస్ట్కి తగినంత చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం స్పైసీగా తింటా కాబట్టి స్పైసీగా యాడ్ చేస్తున్నా. తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పీనట్స్ అంటే పల్లీలు కూడా వేసుకోండి. ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ, ఇంకా ఫైనల్గా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు, కర్రీ లీవ్స్, ఇంకా కొత్తిమీర, హరాధనియా ఇవన్నీ వేసుకొని అన్నీ కలుపుకోవాలండి. చూడండి, మీరు ఈ విధంగా వీటన్నింటినీ మిక్స్ చేసుకోవాలి. లేదా ఒక స్పూన్ హెల్ప్తో కూడా మీరు చేయొచ్చండి, స్పూన్తో కూడా కలుపుకోవచ్చు, అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా. నిజంగా తింటే చాలా సూపర్ టేస్టీగా ఉంది. కానీ ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సైడ్కున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇంకా ఎన్నెన్నో మంచి మంచి వీడియోస్ కానీ, బ్యూటీ టిప్స్ కానీ, సెలూన్కి సంబంధించిన వీడియోస్ కానీ నేను అప్లోడ్ చేస్తే అప్పుడు మీ వరకు వస్తాయండి. మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు. Thank you so much for watching my videos. Thank you, thank you. ఫైనల్గా చూసేసిండ్రు కదండి, చూడండి అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నా అంటే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. లేడీస్ ఫింగర్ అన్నమాట, భెండి ఫ్రై రెడీ అయిపోయింది. మీరు ఇది జస్ట్ ఇట్లా కూడా స్నాక్గా కూడా తినొచ్చండి టైం పాస్కి. కానీ సాంబారు ఇంకా పప్పుచారుతోనైతే ఇంకా సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఇంకా ఎంజాయ్ చేయండి. సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. చూడండి నేనైతే తింటున్నా. సాల్ట్, చిల్లీ పౌడరు సూపర్ సూపర్గా ఉంది, ఎమ్మీగా ఉన్నాయి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. సింపుల్ అండి, ఈజీగా మీరు కరకరలాడే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీరు దీన్ని ఒక బాక్స్లో కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చూడండి నేనైతే బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటున్నా. మీరు ఎప్పుడైనా అన్నం అంచుకి అంటే పప్పుచారు అంచుకి, సాంబార్ అంచుకి మీరు తినొచ్చండి. కరకరలాడే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇట్లా మీరు నేను చూపించే విధంగా బాక్స్లో స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. మీకు నచ్చింది కదా కరకరలాడే బెండకాయ ఫ్రై. నేను చూపించే విధంగా బాక్స్లో పెట్టి స్టోర్ చేసి పెట్టుకోండి. అవసరమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినొచ్చండి. చూడండి సూపర్గా కనిపిస్తుంది కదా. మీకు నచ్చిందనే అనుకుంటున్నా. కరకరలాడే బెండకాయ ఫ్రై. Bye bye.